ఏపీ ప్రభుత్వం పరిశ్రమల శాఖ కాకినాడ జిల్లా జనరల్ మేనేజర్ టీ మురళి బుధవారం రాత్రి ఏసీబీ వలలో చిక్కారు. కాకినాడ ప్రాంతానికి చెందిన శ్రీముఖ ఐస్ ఫ్యాక్టరీ యజమాని పెమ్మడి శ్రీనివాసరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అధికారులు వలపన్ని పట్టుకున్నారు. పరిశ్రమకు ప్రభుత్వం నుంచి రావాల్సిన సబ్సిడీ కోసం బాధితుడు జీఎంని కలిశారు. ఇందుకు గాను రెండు లక్షల రూపాయలు మురళి డిమాండ్ చేశారు. బాధితుడు చేసేది లేక ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. వారి సూచనల మేరకు బుధవారం రాత్రి జిల్లా పరిశ్రమల కేంద్రంలో డబ్బులు తీసుకుంటుండగా జీఎం రెడ్ హ్యాండెడ్గా అధికారులు పట్టుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని వారు తెలిపారు.
దాన్నేమో పి శ్రీనివాస్ కుమార్ అని రన్ చేస్తున్నారు.
G Satyanarayana.
ఆయనకి గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఒక నలభై యాభై లక్షల దాకా రావాల్సి ఉంది. ఆ ఫైల్ గురించి ఆయన గత సంవత్సర కాలంగా తిరుగుతున్నాడు. ఆయనకేమో దాదాపు ఒక రెండున్నర లక్షలేమో లంచం కింద అడగడం, మొత్తానికి ఒక రెండు లక్షలకేమో ఆయన ఒప్పుకోవడం, ఇదంతా జరిగిందన్నమాట. ఒప్పుకున్న తర్వాత ఆయనకి పని జరగటం లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు.
Assistant executive engineer, A W.
ఈరోజు ఏంటంటే ఆయన ఆఫీస్కి వచ్చి వచ్చేస్తే ఆయన మళ్ళీ జిఆర్టీ హోటల్ దగ్గర రమ్మని చెప్పడం, అక్కడ డబ్బులు తీసుకుని ఆయన కార్ డిక్కీలో పెట్టుకున్నారండి. ఆ టైంలో రాజమండ్రి నుంచి డిఎస్పి శ్రీహరిరాజు నేను, తర్వాత మా ఇన్స్పెక్టర్స్ వాసుకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, తర్వాత సతీష్ గారు, మా టీం అంతా కలిపి ట్రాప్ చేసాము. ట్రాప్ చేసి ఆ అమౌంట్ కూడా ఆ టూ థౌజండ్ ఆ టూ ల్యాక్స్ రూపీస్ కూడా డిక్కీ నుంచి సీజ్ చేసామండి.
సార్ ఇతనికి ఏమైనా
మీడియేటర్స్గా కూడా గెజిటెడ్ ఆఫీసర్లు ఉన్నారండి, వారి సమక్షంలో ఇదంతా జరిగింది.
ఎన్ని గంటలు సార్ ఇది?
ఈవినింగ్ అరౌండ్ ఎయిట్ టెన్ ఆ టైంలో సార్.
సార్ ఇది ఒకటేనా?
ఆయనే స్వయంగా తీసుకున్నాడండి.
ఆయన తీసుకున్నాను.
ఇది ఒకటేనా సార్? ఇంకా ఆస్తులు ఏమైనా టచ్ చేయడం ఏమైనా చేస్తారు?
ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా ఎంక్వైరీ దశలో ఉంది సార్.
Okay sir.
ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నట్టండి.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు సార్ ఇక్కడ ఈయన?
నాకు తెలియదు సార్, ఆయన ఏదో వీఆర్ఎస్ పెట్టుకున్నారు, రిటైర్మెంట్ ఉందని అంటున్నారు.
ఎంతకాలంలో ఉంది సార్ వీరస్?
ఒక నెల రెండు నెలలు.
కావాలనుకున్నాను.
సార్, ఇది ఇదేనా తప్ప ఇంకేమైనా?
ఇంకా ఇంకా ఇప్పుడే ఎఫ్ఐఆర్ అయింది సార్, ఈరోజు ఎఫ్ఐఆర్ అయింది, వెరిఫై చేస్తున్నాం.
ఇప్పుడు తీసుకెళ్తారండి ఇప్పుడు అరెస్ట్ చేసి?
ఓకే
అంటే రికార్డ్ కంప్లీట్ అయిన తర్వాత రాజమండ్రిలో ఉన్న స్పెషల్ జడ్జి గారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర పెడతాం.
సార్. సార్ మీ పేరు సార్?
ఏంటి సార్?
మీ పేరు sir?
Srihari Raju sir, D S P Rajahmundry D S P.
Okay sir.
D S P Rajahmundry Srihari.